ఎంతో ప్రీతిపాత్రమైన Karthika Pournami వేడుకలు నల్గొండ జిల్లా Miryalaguda లో ఘనంగా జరిగాయి. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని Miryalaguda నియోజకవర్గంలోని శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఆలయ పరిసరాలన్నీ శివనామస్మరణ నుంచి భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఆలయాలకు చేరుకుని కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేపట్టారు. స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు క్యూ కట్టారు.
సహకారాలు అందించండి. ఇవాళ భక్తులు
మనందరం కూడా ఆ పరమశివుని యొక్క దర్శనం చేసుకుంటున్నాము. ఈ రోజు ముఖ్యంగా కార్తీక మాసాన ఎంతో పవిత్రమైన రోజు, అది Karthika Pournami అనేది మనకు ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి భక్తులకు Karthika Pournami శుభాకాంక్షలు ఆలయ కమిటీ తరఫున తెలుపుతున్నాము. ముఖ్యంగా మనకు మూడవ సోమవారం 10వ తారీఖు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉన్నాయి కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ వారి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమ శివాయ. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మాకెంతో సహకరించారు. ఎందుకంటే వారు కూడా ఇలా డిఎస్పీ గారు వచ్చి మొత్తం పర్యవేక్షణ చేసి వారి ఆధ్వర్యంలో, ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని ఎక్కడ జరిగినా మీ కమిటీ వారికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వారి ఆలోచన సూచన ప్రకారం కూడా ఈ రోజు కంట్రోల్ చేయడం కూడా జరిగింది. భక్తులకు ముఖ్య గమనిక, దయచేసి ఎవరు అన్యథా భావించొద్దు. ఎందుకంటే అది పాటించకపోతే ఇవాళ ఇబ్బందులు జరుగుతాయి. భక్తులందరూ కూడా దీపారాధన చేసుకున్న భక్తులు కాబట్టి వారికి ఏ ఇబ్బంది జరిగినా, ఎవరికి ఏది జరిగినా ఇబ్బంది కలుగుతుంది. ఆ యొక్క Karthika Pournami రోజున ఇబ్బంది జరగకుండా ఉండాలని మేము నిర్ణయం తీసుకొని అందరికి కూడా ఇచ్చాము. మీకు ఎవరైనా చంటి పిల్లలు వాళ్ళు ఉంటే మాకు తెలియపరచండి. మేము ఎక్కడి నుంచైనా